నమస్తే, నేను Doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈరోజు మనం హార్మోన్ ఇన్ ఫీమేల్ హెల్త్ చూసుకుందాం. సి హార్మోన్స్ అనేది ఫీమేల్స్ చాలా ఇంపార్టెంట్. హార్మోన్స్ అనేది మనకు మెనార్కీ, మళ్ళీ ప్రెగ్నెన్సీ, మెనోపాజ్, ఈ అన్ని స్టేజెస్లో చేంజెస్ అవుతూ ఉంటాయి కాబట్టి ఫీమేల్స్లో హార్మోన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి ఇప్పుడు హార్మోన్స్ అని వచ్చినప్పుడు ఇక్కడ మనకు బేసికలీ ఫస్ట్ వచ్చేసి మనకు ఒబిసిటీ అంటే స్థూలకాయం ఎక్కువ వస్తూ ఉంటుంది. కాబట్టి మనం హార్మోనల్ చేంజెస్ అయినప్పుడు కూడా మనము మన బాడీ వెయిట్ అనేది కొంచెము మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ పీసీఓడి, మనకు ఇర్రెగ్యులర్ సిస్ట్స్ ఏమైనా ఫార్మేషన్ అయినాయి అంటే మన నెలసరి అనేది ఇర్రెగ్యులర్ అయిపోతుంది. కాబట్టి మనకు పీసీఓడి మేనేజ్మెంట్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనకు మెనోపాజ్. సి మెనోపాజ్ ప్రతి ఒక్క అమ్మాయి మెనోపాజ్లో మనకు ఇరిటబిలిటీ, యాంగర్, హాట్ ఫ్లషెస్ ఇవన్నీ ఉంటాయి, వెయిట్ గెయిన్ ఉంటుంది. ఇది ఒక మన మేజర్ హార్మోనల్ చేంజెస్ ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ కొంచెం మేనేజ్మెంట్ చేసుకోవడము చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. దీంతో పాటు మనకు థైరాయిడ్. సి థైరాయిడ్ అనేది గొంతు దగ్గర ఉన్న ఒక గ్రంథి. దీనివల్ల మనకు weight gain, weight loss, hyper and hypothyroidism disorders ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు we are having an issues. ఇట్లా హార్మోన్స్ వల్ల మనకు చాలా ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటుంది. Diabetes is a major problem where everyone will be facing. So ఇవన్నీ మనము హార్మోన్స్ ఫీమేల్స్ కరెక్ట్ ఉండాలంటే ఒకటి మనము మన డైలీ రొటీన్ వర్క్ ఏముంటుంది దాంట్లో కొంచెం షెడ్యూల్ చేసుకోవాలి. మన వర్క్స్, ఈటింగ్ హ్యాబిట్స్ ఇవన్నీ కరెక్ట్గా చూసుకోవాలి. సో బేసిక్ అంటే ఫస్ట్ మనకు వచ్చేసి ఈ హార్మోన్స్ అనేది నెలసరిలో మనము చాలా హార్మోనల్ చేంజెస్ చేస్తూ అవుతూ ఉంటుంది. అది with your knowledge, without your knowledge అది మనకు కనిపించదు కానీ వస్తూ ఉంటే చేంజెస్ అవుతూ ఉంటుంది. దీనికి తగ్గినట్టు మనము కొన్ని ఏదైతే ఉంటుంది వాటిని కరెక్ట్గా పాటించుకోవాలి. See first thing is morning wake up. Any hormonal issues ఉన్నాయంటే మీకు first weight manage is very very important. ఆ వెయిట్ మేనేజ్మెంట్ కోసం మీరు ఏదైనా ఎక్సర్సైజెస్ కానీ యోగా కానీ ఇలాంటివి చేస్తూ మీ బాడీ కొంచెం ఫ్లెక్సిబుల్గా మంచిగా పెట్టుకోవాల్సింది. సో సెకండ్ వచ్చేసి మనకు మెడిటేషన్. సి ఈ మూడ్ స్వింగ్స్ అనేది ప్రతి ఒక్క హార్మోనల్ చేంజెస్లో ఉంటాయి కాబట్టి మనకు మనం మెడిటేషన్ చేయడం వల్ల మనకు స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ ఏది ఉన్నా మనకు కొంచెం మంచిగానే తగ్గిపోతాయి. So you have to go for meditation. Next coming to your diet. See diet అనేది మనకు కరెక్ట్గా breakfast, lunch, dinner, in between brunches, fiber foods, nutritions ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇవి కాక మనకు కొన్ని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవడం వల్ల మన బాడీలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కానీ, జింక్ కానీ, ఇవన్నీ కాల్షియం ఇవన్నీ మనకు పెంచుకోవడానికి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు మన టైమింగ్. సి ప్రతి ఒక్కరికి టైమింగ్స్ అనేది మనము కరెక్ట్గా మేనేజ్ చేసుకోవాలి. సో ఎన్ని వర్క్ ఉన్నా ఏదున్నా మనకు స్క్రీన్ టైమింగ్స్ కట్ ఆన్ చేసుకుని early to bed, early to rise will be very good and very healthy for all of our hormonal problems. Thank you.